తమ భూములను అక్రమంగా పట్టాలు చేయించుకున్న ఆక్రమణదారులపై చర్యలు తీసుకుని తమ భూములను తమకిప్పించాలని డిమాండ్ చేస్తూ పోతారం ఎస్ గ్రామానికి చెందిన బాధితులు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీఓ కార్యాలయం మీద అమ్మడిని నిరహార దీష్టి పెట్టారు పోతారం గ్రామశివారిలోని తమకు చెందిన భూములను కొంతమంది భూ ఆక్రమణదారులు అక్రమంగా వారి పేరిట పట్టాలు చేయించుకున్నారని బాధ్యతలు తెలిపారు ఈ విషయమై స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయగా అధికారులు భూములను సర్వే చేసి పంచానామా నిర్వహించి తమకు న్యాయం చేస్తామన్నారని కానీ ఇంతవరకు ఎలాంటి న్యాయం చేయలేదన్నారు ఇప్పుడు ఆక్రమదారులు వారి పేరు మీద చేయించుకున్న భూమిని ఇదే మరొకరి పేరు మీద మార్చుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు దీంతో ఆ భూములపై ఆధారపడిన పది నుండి పన్నెండు కుటుంబాలు రోడ్న పడే పరిస్థితి నెలకొందన్నారు తమకు న్యాయం చేసేంత వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామన్నారు నమస్కారం అండి నా పేరు వెంకటేష్ మేమందరం పోతారం ఎస్ గ్రామంలో చివరకు ఉంటాము మా భూమిలు పోతారంలో లో మరియు మిర్జాపూర్లో ఉన్నాయి కాకపోతే కొందరు భూ కబ్జాదారులు ఇల్లీగల్ గా మా ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు గత ఆరు నెలల నుంచి మేము ఎంఆర్ ఆఫీస్కి తిరుగుతున్నాం మాకు హామీ ఇచ్చారు మోకా పంచనామా చేశారు మీకు న్యాయం చేస్తామని మళ్ళా అదే పట్టాలు ఇంకోళ్ళ పేరు మీద ఇల్లు గలీ ఇంకోళ్ళ పేరు మీద మళ్ళీ ఎక్కిస్తున్నారు చేంజ్ చేస్తున్నారు పట్టాలు వీళ్ళ పేరు నుంచి వాళ్ళ పేరు నుంచి వీళ్ళకు వీళ్ళకు నుంచి వాళ్లకు మేము ఏ నమ్మకం మీద కూర్చోవాలి ఏ నమ్మకం మీద మేము ఆధారి ఇక మాకు నశించిపోయి మేము నిరాదీక్ష కోసం ఇవ్వేలా కూర్చున్నాం మాకు న్యాయం చేయాలి పది నుంచి పన్నెండు కుటుంబాలు ఈ భూమి మీద ఆధారపడి ఉన్నాయి ప్రతి సర్వే నంబర్లో ఒక కుటుంబంలో వాళ్ళ పిల్లల పిల్ల కానీ ప్రతి కుటుంబంలో ఒక ఏడెనిమిది మంది ఈ భూమి మీద ఆధారంగా బతుకుతున్నారు కాకపోతే మాకు మాటిస్తున్నారు చేస్తామని ఎవరు న్యాయం చేయట్లేదు